Hi friends, welcome to my channel. Brahmamudi serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మా వీడియో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ కనుక మా ఛానల్లో చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. వీడియోలోకి వెళ్ళినట్లయితే, నేను కళావతిని ప్రేమిస్తున్నాను, నా మనసులో ఉంది కళావతిని, కళావతిని నేను పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను అని చెప్పేస్తాడు యామినితో చెప్పిన రాజ్. షాక్లో యామిని, ఇందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది, నిజంగానే రాజ్ తన మనసులో కళావతి ఉందని చెప్పేసి యామినికి చెప్పబోతున్నాడా? ఒకవేళ చెప్తే యామిని ఏం చేయబోతుంది, అసలు సీరియల్లో ఈ ట్విస్ట్ ఎలా జరగబోతుంది మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుందో చూసి తెలుసుకుందాం. నిజానికి కనుక బ్రహ్మముడి సీరియల్లో చూసుకున్నట్లయితే రుద్రాణి రాజును చూసి అదుగో రాజు అని చెప్పడం నిజం అనుకోవడం వల్ల మనం చాలా ఊహించుకున్నాం. యామిని బావ కాదు, నా భర్త రాజ్ గతం మర్చిపోయారు అని అందరికీ చెప్పేస్తుంటే అది ఖచ్చితంగా కలే అనిపించింది. కానీ రాస్తో గుడిలో కళావతి చాటుగా ఫోన్ మాట్లాడిన తర్వాత నుంచి వచ్చిన సీన్ మొత్తం కూడా కళావతి కలగన్నదని అర్థమైంది. అందుకే రుద్రానికి రాజ్ బ్రతికే ఉన్నాడని కనుక తెలిస్తే యామినితో చేతులు కలుపుతుంది, కళావతికి చుక్కలు చూపిస్తుందని మనందరం కూడా కలగన్నాం. కానీ రుద్రాణి మాత్రం గుడిలో రాజును చూసి మైక్ తీసుకుని అదిగో రాజని చెప్పడం దగ్గర నుంచి అపర్ణాదేవి కళ్ళ నిండా నీళ్లతో రాజ్ దగ్గరికి పరుగులు తీయడంతో సహా కుటుంబం అంతా కూడా మన ముందు నిలబడి రాజ్ ఏమైపోయావు, రాజ్ ఎక్కడికి వెళ్ళిపోయావని చెప్పేసి అంటూ అందరూ కూడా రాజును నిలదీయడం, అందరూ అడిగిన ప్రశ్నలకి రాజ్ ఏమీ మాట్లాడకుండా మౌనంగా నిలబడటం. ఇక వెంటనే కావ్యను పిలిచి ఏంటి కావ్య అసలు ఏంటిదంతా, ఏం జరుగుతుంది, రాజ్ ఎందుకు ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉన్నాడు, జరిగింది నిజం చెప్పు అని చెప్పేసి అంటూ కావ్యను నిలదీయటం దగ్గర నుంచి కళావతి గారు మీరా వీళ్ళంతా మీ ఫ్యామిలీనని రాజ్ గుర్తుపట్టిన తరుణంలో ఆయన రామ్ కాదు రాజే, నా భర్త రాజ్ అని గతం మర్చిపోయారు అని కళావతి చెప్పేయడంతో ఇటు యామిని ఫ్యామిలీ అటు దుగ్గిరాల ఫ్యామిలీ కూడా షాక్ అయి గొడవ పడడం, ఇందులో రాజ్ తల పట్టుకుని నేల కింద పడిపోవడం, ఇదంతా కూడా ఒక్కసారిగా కావ్య అయితే కలగంటుంది. నిజంగానే అసలు ఆయన బ్రతికే ఉన్నారని ఈ రుద్రాని గారికి తెలిసిపోయి అందరి ముందు గనక బయట పెడితే, గతాన్ని గుర్తు చేసే ప్రయత్నం గనక చేస్తే ఆయన ప్రాణాలకి ప్రమాదం ఉంటుంది, ఇదంతా కూడా నేను కలగన్నానని చెప్పేసాడు. కావ్య ఒక్కసారిగా భ్రమలో నుంచి బయటకు వస్తుంది. కళావతి అయితే పరధ్యానంగా ఏదో ఆలోచిస్తూ అలానే అయోమయంగా పూజలు అయితే కూర్చుంటుంది. ఇక ఇంతలో అపర్ణాదేవి కావ్య అక్షంతలు తీసుకో అమ్మ కావ్య కావ్య అని చెప్పేసి అంటూ పిలుస్తూ ఉంటుంది. ఇక కావ్య అని పిలవడంతో ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది కావ్య. గబగబా వెనక్కి తిరిగి చూసుకుంటుంది. ఇక రాజు అయితే క్షేమంగానే ఉన్నాడని గమనిస్తుంది. ఇదంతా కూడా నా భ్రమ, ఒక్కసారిగా నాకు గుండె ఆగినంత పని అయ్యింది, ఇలా మాత్రం అస్సలు జరగకూడదు, ఒకవేళ కనుక ఇలా జరిగిందంటే ఖచ్చితంగా ఇదే రుద్రాని అయితే అవకాశంగా వాడుకుంటుంది, రాజ్ కాదు నిజంగానే యామిని బావే అని చెప్పేసి అంటూ ఎలాగైనా సరే యామినికి అప్పచెప్పేస్తుంది. యామినితో చేతులు కలిపి మళ్ళీ నాకు నరకం చూపిస్తుంది. ఆయన మళ్ళీ నాకు శాశ్వతంగా దూరం చేసే ప్రమాదం కూడా ఉంది. ఈ రుద్రాణి గారికి ఎలాగో అసలు వాళ్ళు కనిపించకూడదు, ముఖ్యంగా ఆయన ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, రుద్రాణి గారితో చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి అంటూ కావ్య చాలా మనసులో చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంతలో అపర్ణ అయితే అమ్మ కావ్య ఎన్నిసార్లు పిలవాలి, ఏం ఆలోచిస్తున్నావు, అంత పరిధ్యానంగా ఉన్నావంటే అక్షంతలు తీసుకోమని చెప్పాను కదని చెప్పేస్తాడు అపర్ణ అనడంతో సరే అత్తయ్య అని చెప్పేస్తాడు. అక్షంతలు ప్లేట్ తీసుకుంటుంది. యామిని వాళ్ళు గనక ఇక్కడే ఉంటే నేను ఊహించిందే ఖచ్చితంగా జరుగుతుంది. అలా జరగకుండా ఉండాలి అంటే నేనే స్వయంగా యామినికి ఎదురుపడాలి. అప్పుడు యామిని తప్పకుండా ఆయన్ని తీసుకుని వెళ్ళిపోతుందని ఆలోచించిన కావ్య అయితే నేను అక్షంతలు అందరికీ పంచుతాను పంతులు గారు అని చెప్పేశాడు. అనడంతో అలాగే అమ్మా అని చెప్పేసి అంటారు. ఇక దాంతో కళావతి అయితే పైకి లేచి అక్షంతలు అందరికీ కూడా పంచుతూ ఉంటుంది. ఇక కళావతి ఊహ ప్రకారంగానే యామిని అయితే కళావతిని చూసేస్తుంది. కావ్యని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. రాజ్ అయితే కళావతి అసలు ఎక్కడున్నావు, ఏమైపోయావు, నీతో మాట్లాడాలి అనిపిస్తుంది అని చెప్పేసాడు. రాజ్ ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో పక్కనే ఉన్న యామిని అయితే కళావతి అని చెప్పేసి అనడంతో రాజ్ అయితే ఒక్కసారిగా కళావతినా ఎక్కడ ఏది అని చెప్పేసి అంటూ చాలా ఆతృతగా ఆనందంగా అడుగుతూ ఉంటాడు. వెంటనే యామిని అయితే కళావతి పేరు వినగానే మీ ఫేస్ లో గ్లో వచ్చేసింది ఏంటి బావా అని చెప్పేసాడు. యామిని చాలా సీరియస్ అవుతుంది. అబ్బే అదేం లేదు, కళావతి అన్నావు కదా వచ్చిందేమో అని చెప్పేసి ఏమో చూద్దామని ఒకసారి పలకరిద్దాం అనుకున్నాను, అంతే తప్ప ఇంకేమీ లేదని చెప్పేసి అంటాడు రాజ్ అయితే. అలా అనుకోవడం అదిగో వస్తుంది అని చెప్పేసి అంటూ కావ్యని చూపిస్తుంది యామిని. ఇంతలో కావ్య అయితే అక్షంతలు తీసుకుని వస్తూ ఉంటుంది. ఇక కళావతి అయితే అందరికీ అక్షంతలు ఇవ్వడం చూసి చివరిగా రాజ్ దగ్గరకు వస్తుంది. హలో కళావతి గారు అని చెప్పేసి అంటూ రాజ్ పలకరించడంతో హలో అండి అని చెప్పేసి అంటుంది కావ్య. మీరు కూడా ఈ గుడికే వచ్చారని చెప్పేసి అంటాడు. అవునండి, నేను కాదు మా ఫ్యామిలీ మొత్తం కూడా గుడికి వచ్చారు, కళ్యాణం జరిపిస్తున్నాను అని చెప్పేసి అనడంతో ఆ మాటలకి యామిని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. రాజ్ అక్షంతలు తీసుకోగానే యామిని గారు మీరు కూడా అక్షంతలు తీసుకోండి అని చెప్పేసి అంటుంది కావ్య. యామిని అక్షంతలు తీసుకుంటుంది చాలా కోపంగా. వైదేహి రఘురాములు కూడా అక్షంతలు తీసుకుంటారు. మిగిలిన భక్తులందరికీ కూడా అక్షంతలు పనిచేసి వెళ్ళిపోతుంది. వెంటనే యామిని తన పేరెంట్స్ తో చూసారా, అది ఫ్యామిలీతో సహా గుడికి వచ్చింది. అసలు ఆ కావ్య వస్తుందని తెలిస్తే రాముని అసలు గుడికి తీసుకుని వచ్చే వాళ్ళం కాదు కదా, మనం త్వరగా ఇక్కడి నుంచి బయటపడాలి. పోతే రాజ్ కళ్ళు ఎప్పుడూ కూడా ఆ కళావతి వైపే ఉంటాయి. బ్రతికి ఉన్నాడని వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకి కూడా తెలిసిపోతుంది. వెంటనే సీతారాములు కళ్యాణం అయిపోవడంతో ఇక వెంటనే యామిని అయితే పదబావ మనం వెళ్ళిపోదాం, ఇంకా గుడికి కూడా వెళ్ళాలి, త్వరగా వస్తావా అని చెప్పేసి అంటూ రాజ్ అయితే యామిని తీసుకుని వెళ్ళే ప్రయత్నం చేస్తుంది. సరే పద యామిని అని చెప్పేసి అంటూ బయటకు వచ్చిన రాజ్ అయితే ఒక్కసారి ఎలాగైనా సరే కళావతి గారిని నేను కలిసి మాట్లాడాలని చెప్పేసి అంటూ యామిని దగ్గర నుంచి తప్పించుకొని రాజ్ అయితే కళావతి గురించి వెతుక్కుంటూ వస్తాడు. ఇటు చూస్తే కావ్య కూడా రుద్రాణి గారికి ఎలాగో అసలు ఈ యామిని వాళ్ళ పేరెంట్స్ ఎవరు కూడా కనిపించకూడదు, వాళ్ళు ఎలాగైనా వెళ్ళిపోవాలని చెప్పేసి అంటే గుడి దగ్గర ప్రాంగణంలో రాజ్ కోసం వెతుకుతూ ఉంటుంది. ఇటేమో రాజ్ అయితే యామిని కనిపించకుండా కళావతి కోసం వస్తాడు. ఇంతలో రాజ్ అయితే కావ్యని చూసి కావ్య దగ్గరికి పరుగున వస్తాడు. అవతల నుంచి యామిని రాజ్ను వెతుక్కుంటూ అటుగా రావడం చూసి రాజ్ అయ్యో అంటూ కావ్య చేతిని పట్టుకుని రండి రండి అని చెప్పేస్తాడు. లాక్కుని పరుగులు తీస్తాడు. యామిని కనిపించకూడదనే ఉద్దేశంతో ఒక గదిలోకి వెళ్లి తలుపు వేసుకుంటారు. ఇందులో కావ్య అయితే అయోమయంగా రాజును అలానే చూస్తూ ఉంటుంది. ఆనందంగా కాస్త బాధగా కూడా అనిపిస్తుంది. మీతో కలిసి నేను శ్రీరాములకు వారి కళ్యాణం చేసుకోలేకపోయానని చెప్పేసి అంటూ చాలా బాధపడుతుంది. ఎందుకు అంత బాధపడుతున్నారు, సీతారాములు కళ్యాణం చేయలేదని కదా మీరు బాధపడుతుంది, మనం చేద్దాం కూర్చోండి అని చెప్పేసి అంటూ సీతారాముల వారి ఫోటో ఎదురుగా పెట్టి రాజ్ కావ్య ఇద్దరు కూడా కళ్యాణం అయితే జరిపిస్తారు. ఇక సన్నివేశాన్ని తలుచుకుని కావ్య అయితే చాలా ఆనందపడుతుంది. ఇక రాజ్ అయితే నేను ఈ రోజు మిమ్మల్ని ఒక మాట అడగాలి అనుకుంటున్నాను, మనసులో ఎందుకు మీరే ఉన్నారని అనిపిస్తుంది, మీతో మాట్లాడాలి, పలకరించాలి, మీ చుట్టూనే తిరగాలి, మిమ్మల్ని తలుచుకోకుండా అసలు ఉండలేకపోతున్నాను. ప్రతి క్షణం నాకు మీరే ఎందుకు గుర్తొస్తున్నారు? మీకు నాకు తెలియని ఏదో అనుబంధం ఉన్నట్లు అనిపిస్తుంది. ఎవరు మీకు నాకు సంబంధం ఏంటి అని చెప్పేసి అంటూ దేవుడి సమక్షంలో రాజు అయితే అడుగుతాడు. రాజు మాటలు కావ్య అయితే మౌనంగా ఉంటుంది. ఏమైనప్పటికీ కూడా నేను మిమ్మల్ని ఒకటి అడగాలి అనుకుంటున్నాను, మీరంటే నాకు ఇష్టం, నన్ను పెళ్లి చేసుకుంటారని చెప్పేసి అంటూ రాజు అడగడంతో కావ్య ఒక్కసారిగా ఆనందపడిపోతుంది. ఏమీ మాట్లాడకుండా మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే రాజు అయితే ఏంటి కళావతి గారు, నేను అసలు నా మనసులో మాట చెప్పినా సరే ఈవిడెందుకు ఏమీ సమాధానం చెప్పుకోకుండా ఇలా వెళ్ళిపోయారు? నేను ప్రతిసారి అడిగినప్పుడల్లా ఎందుకు మౌనంగా వెళ్ళిపోతున్నారు, సమాధానం ఎందుకు చెప్పడం లేదని చెప్పేసి అంటూ రాజు అయితే కంగారు పడతాడు. ఇక వెంటనే రాజు అయితే బయటికి రావడం రాజును చూసిన యామిని అయితే ఏంటి బావా ఇక్కడున్నావు గురించి నేను గుడి మొత్తం కూడా వెతుకుతూ ఉన్నాను, అమ్మ నాన్నలు కూడా ఇద్దరు అక్కడే ఉన్నారు, ఏమైపోయావు, ఉన్నట్టుండి వేరే గుడి కూడా వెళ్ళాలి అని చెప్పేసి నేను నీతో చెప్పాను కదా, నువ్వెందుకు ఇలా మధ్యలో వచ్చేసావు అని చెప్పేసి అంటూ రాజు నన్ను నిలదీస్తుంది యామిని. వెంటనే రాజు అయితే యామినితో ఇలా అంటాడు, చూడు యామిని, నీకు ఒక మాట చెప్పాలి అనుకుంటున్నాను, అదేంటో తెలుసా, నాకెందుకు కళావతి గారితో పదే పదే ఆవిడే గుర్తొస్తుంది, తనతోనే మాట్లాడాలి అనిపిస్తుంది, ఎందుకంటే మనసు ఎందుకో తననే కోరుకుంటుంది. నిన్ను పెళ్లి చేసుకోవాలనే ఆలోచన నాకు అసలు ఏమాత్రం రావటం లేదు, కనీసం నీతో మాట్లాడాలి, నీతో తిరగాలి అని కూడా అనిపించడం లేదు. ప్రతి క్షణం కూడా కళావతి గారే గుర్తొస్తున్నారు, కళావతి గారిని నేను పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను, ఇందాకే నేను నా మనసులో మాటను తనకు కూడా చెప్పాను, కళావతి గారు ఏమి మాట్లాడకుండా మౌనంగా వెళ్ళిపోయింది అని చెప్పేస్తాడు. రాజ్ అయితే ఒక్కసారిగా తన మనసులో ప్రేమను బయటపెట్టడంతో యామిని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి రాజ్ అసలు ఇలా చేస్తున్నాడు, గతం మర్చిపోయినా సరే తన మనసులో మాత్రం స్థానాన్ని నేను తుడిచివేయలేకపోతున్నాను, ఆ స్థానాన్ని నేను కోరుకోవాలి అనుకుంటే నాకెందుకు దక్కడం లేదు. యాక్సిడెంట్ అయ్యి ఇద్దరిని కూడా వేరు చేసినా సరే, శరీరాలు వేరైనా సరే మనసులు మాత్రం ఒక్కటిగానే ఉన్నాయి. వరకు కూడా నేను కష్టపడి ఎంత చేసిందంతా కూడా వృధా అయిపోయిందా అని అనుకుంటూ యామిని ఒక్కసారిగా షాక్ లో ఉంటుంది. వెంటనే రాజ్ అయితే ఇలా అంటాడు, ఏంటి యామిని ఏమి మాట్లాడకుండా మౌనంగా ఉన్నావు ఏంటి? నిన్నే కదా అడుగుతుంది, నా మనసులో మాటను నీతోనే చెప్పాను కదా, నిజంగా నేను నిన్ను పెళ్లి చేసుకోవాలని నాకు అసలు అనిపించడం లేదు, దయచేసి నా మనసును అర్థం చేసుకో, నన్ను ప్రెషర్ పెట్టమాకు, కళావతి నేను పెళ్లి చేసుకుంటాను, తనని ప్రేమిస్తాను, అర్థమైందని చెప్పేశాడు. రాజ్ అయితే కోపంతో చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రాజ్ మాటలకి షాక్ లో ఉండిపోతుంది యామిని. మరి అప్కమింగ్ ఎపిసోడ్ అయితే ఖచ్చితంగా ట్విస్ట్ అయితే ఉండబోతుంది. మరి వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే మా ఛానల్ brahmamudi serial upcoming episode ఏం జరుగుతుందో డైలీ తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.